Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు అయితే మనము శ్రీకర ఫ్యాషన్స్లో అయితే ఉన్నాము. Guntur Vasavi wholesale cloth market, shop number వచ్చేసరికి మనకి మూడు వందల డెబ్బై ఆరు. ఈ రోజు అయితే వీరి దగ్గర నుంచి మనకి ఇస్తున్నటువంటి కలెక్షన్ టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అనమాట. Two piece and three piece sets అయితే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. అలానే మనకి వచ్చరికి ఆడి సేల్ కింద మనకి వచ్చరికి టాప్స్ కలెక్షన్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే పెట్టేశారు. వీడియోనైతే మనము ఇంతకు ముందు అంటే మన ఛానల్ స్టార్టింగ్ డేస్లో వీరి దగ్గర చాలా సార్లు వీడియో అయితే ట్రై చేశాము. అండ్ ఇన్నాళ్ళకైతే మనం వీరి అంటే వీరి వీడియో అయితే మనం మన ఛానల్ అయితే రిలీజ్ చేస్తున్నాం అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా అయితే చూడండి. అలానే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి, ఎవరైతే స్కిప్ చేయకండి. కాలేజెస్ కూడా రీఓపెన్ కాబట్టి వీరి కలెక్షన్ చాలా మందికి యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సింగిల్ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, కానీ ఒక క్లియరెన్స్ సేల్ లాగా చాలా లో మార్జిన్స్తో మనకి ఫస్ట్ వీడియో అయితే అందించారు. Guntur Vasavi wholesale cloth market అండి, three seventy six shop number. Video అయితే చూసేద్దాం.
ఓకే సార్, మాది శ్రీకర ఫ్యాషన్స్ అండి, three seventy six Vasavi complex. ఇప్పుడు మీకు చూపించే టాప్స్ అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే,
ఈ సైట్ సైడ్ కట్స్ వస్తుంది.
ఇవాళ వీడియో మొత్తం ఏం కలెక్షన్ ఉంటుంది సార్?
అన్ని టాప్స్ అండి, only tops, three piece sets ఉంటాయి.
Three piece sets. Okay
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ చేస్తున్నాను.
okay sir.
దీనికి పాకెట్ కూడా వస్తుందండి. ఇది స్ట్రైట్ కట్ వచ్చి పాకెట్ వస్తుంది. One fifty rupees ఇది.
One fifty రూపీస్లో కలెక్షన్ అయితే స్టార్టింగ్లో చూపిస్తుంది.
ఓన్లీ ఎక్సెల్ ఎక్సెల్ ఏనండి, డబుల్ ఎక్సెల్ ఉన్న ఎక్సెల్ చెప్తున్నాను.
ఎక్సెల్ సైజా?
ఇది
ఓకే ఓకే, డబుల్ ఎక్సెల్ ఉన్న ఎక్సెల్ సైజ్ అనే చెప్తున్నారనమాట.
ఎక్సెల్ సైజ్ చెప్తున్నాను.
ఓకే ఓకే, సో కలెక్షన్ వచ్చేసరికి హెవీ రయాన్ అయితే ఉంటుందన్నమాట.
వీటిలో కలెక్షన్ మీకు
వీటిలో కలర్ చార్ట్ కూడా అయితే ఉంటుంది. Only one Fifty rupees పడుతుంది ప్రైస్ వచ్చేసరికి.
colour chart.
మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి?
ఇది ఇది వచ్చేసరికి త్రీ పీసెస్ తీసుకోవాలి మేడం.
మినిమం త్రీ పీసెస్ అనేది తీసుకోవాలన్నమాట. One fifty rupees into three pieces అండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇలా చూసుకోవచ్చు మీరు. మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చినా కూడా మీకు ఎక్సెల్ సైజ్ అనే చెప్తున్నాము. మీకు డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా రెగ్యులర్ టాప్స్ మీ అందరికీ తెలుసు. Just only one fifty rupees మాత్రమే అండి. నెక్స్ట్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి అంబ్రిల్లా. దీనికేం పాకెట్ రాదు.
ఓకే, వన్ ఫిఫ్టీ రూపీస్లోనే మనకి అంబ్రిల్లా టాప్స్ అనమాట.
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది అంబ్రిల్లా టాప్స్ లాంగ్ వస్తుంది కొద్దిగా, సైజ్ కూడా లాంగ్ వస్తుంది మీకు.
లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే ఓకే,
దీనిలో ఇదిగోండి ఈ కలెక్షన్స్. ఇది ఎవరు
ఈ కలర్ చార్ట్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. ఇవి కూడా మినిమం త్రీ పీసెస్ తీసుకోవాలా సార్?
అంతే, టూ పీస్ తీసుకున్నా పర్వాలేదండి.
ఇవి కూడా మినిమం.
వాళ్ళ కొరియర్స్ ఏదైనా ఆన్లైన్ పెట్టినప్పుడు కొరియర్ ఇబ్బంది పెడుతుంది. త్రీ పీస్ అయితే వాళ్ళకు కూడా బాగుంటుంది అని చెప్పి నా ఐడియా అంతే.
ఓకే ఓకే, తప్పకుండా.
వాళ్ళు టూ పీస్ అన్నా కానీ ఇచ్చేస్తాం మేము.
ఓకే ఓకే, సో ఇవంతా కూడా కలెక్షన్.
వాళ్ళ కొరియర్కి ఇబ్బంది లేకుండా చెప్తున్నాను madam.
Okay sir, colour combinations కూడా only one fifty rupees మాత్రమే.
ఇవన్నీ one fifty rupees umbrella.
Colours అన్నీ కూడా చూడండి, అంబ్రెల్లా అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్దాం. Next collection sir.
Two fifty rupees madam. ఇది ఫాయిల్ ప్రింట్ క్యాప్సిల్ మీద వస్తుంది. ఇది ఇదిగోండి, వర్క్ కూడా వస్తుందండి.
ఓకే,
ఇది థౌజండ్ కి ఫోర్ పీసెస్ అనమాట. ఇది
థౌజండ్కి ఫోరా? స్ట్రైట్ కట్స్ వస్తాయా?
స్ట్రైట్ కట్ అండి, అన్ని స్ట్రైట్ కట్ వస్తాయి.
ఓకే ఓకే, ఇది కూడా క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట.
క్యాప్సిల్ ఫ్యాబ్రిక్ డిజైన్స్ కూడా
ఇదిగోండి, ఇట్లా మనకి హాట్ డిజైన్, ఇలా కలంకారీ డిజైన్స్ ఇట్లా.
ఇలా డిజైన్స్ వస్తాయి మీకు. వర్క్ వస్తుంది, డిజైన్స్.
ఓకే ఓకే ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ కి మీకు ఫోర్ పీసెస్ వస్తాయి అనమాట.
ఫోర్.
ఓకే, సో ఇందులోనే ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడు ప్రెసెంట్ కార్డ్ సెట్ లో ఉన్న డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది కదా, ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిరా ఈ పీస్ కూడా. సో వీటిలో వచ్చేసరికి ఏమేమి సైజెస్ ఉన్నాయి సార్ వీటిల్లో?
ఇది కాంబో మేడం, ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఇస్తాడు ఇది.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. ఓకే
ఇది కూడా మీరు టూ డిజైన్స్ ఉన్నాయి దీనిలో, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది ఇది.
ఓకే ఓకే ఇవన్నీ కలిపి ఎనీ ఫోర్ పీసెస్ కనుక తీసుకుంటే జస్ట్ మీకు Thousand rupees అనేది ప్రైస్ పడుతుంది అనమాట.
Thousand rupees.
సో వన్స్ ఒకసారి అడ్రస్ చెప్పరా?
Three seventy six Vasavi complex madam, ninth line వస్తుంది madam, B block, Srikara fashion.
okay, ninth line వస్తుంది, Srikara fashions. Okay, వీడియోలో కూడా నెక్స్ట్ అదే డిజైన్ తో మీరు చూడండి. ఇక్కడ మనం హాట్ డిజైన్ చూసాం కదా, హాట్ వచ్చిన డిజైన్స్ కలర్ చార్ట్. ఇది ఓన్లీ ఆఫ్ వైట్ మీద మనకి ఇలా pink colour, green colour and red colour ఇలా కాంబినేషన్ అనేది వస్తుంది అనమాట. ఇవి కూడా సేమ్ అదే ప్రైస్ లో అండి, థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ అనేవి తీసుకోవాలి. మీరు ఏ డిజైన్ లో ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చు, జస్ట్ థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ అన్న.
మేడం ఇది అమరిలా మేడం, ఈ డిజైన్కి ఒకటి పాకెట్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది కూడా వెయ్యికి నాలుగు పీసులు మేడం. ఇది కూడా thousand four Pieces ఇవి కూడా.
ఇవి కూడా థౌసండ్ కి four pieces. ఓకే ఓకే ఇది వచ్చేసరికి కూడా మీకు వచ్చేసరికి రయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. బటర్ఫ్లై డిజైన్ అయితే ఉంటుంది మీకు టాప్ మొత్తం కూడాను. వీటిలో కలర్ చార్ట్ చూడండి, ఎల్లో కలర్ ఉంది, అలానే next one dark navy blue shade, pink colour and మనకు వచ్చేసరికి సంపంగి గ్రీన్. ఇవన్నీ కూడా మనకి బటర్ఫ్లై లో ఉన్న డిజైన్స్ లో ఉన్న కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాం అనమాట.
చిన్న బటర్ఫ్లై
ఇది స్మాల్, ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేయరా? ఇది కూడా థౌసండ్ కి ఫోర్ పీసెస్ లోనేనా ఈ డిజైన్ కూడా?
ఇవన్నీ కూడా థౌజండ్ ఫోర్ అండి.
ఇవి కూడా థౌజండ్ కి ఫోర్ పీసెస్ లోనే కలెక్షన్ అయితే పెట్టడం జరిగింది. ఈ డిజైన్ లో ఒక డ్రెస్ అనేది మీకు చూపిస్తాము, ఒకసారి చూడండి. ఇలా మనకి బటర్ఫ్లై, స్మాల్ బటర్ఫ్లై అయితే వస్తుంది అనమాట. ఇందాక చూసిన టాప్ బిగ్ బటర్ఫ్లై వస్తుంది, ఇది స్మాల్ వన్.
ఇది small
ఇవన్నీ సైజెస్ కూడా మీకు చెప్తున్నామండి. L size, X L size perfect గా అయితే వస్తుంది అనమాట. జస్ట్ థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. And Guntur Vasavi wholesale cloth market, Srikara fashions, Srikara fashions shop number three sixty seven three seventy six.
Srikara fashion three seventy six
కొంచెం అది ఉల్టా ఉల్టా నాకు ఇబ్బందిగా ఉంది. Three seventy six. ఇవి కూడా సేమ్ ఆ ప్రైస్ లోనేనా?
సేమ్ అదే ప్రైస్.
సో వెస్ట్రన్ ప్యాటర్న్ అండి, లైట్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఇవి కూడా మనకి సేమ్ థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ డిజైన్స్ అయితే చూపించాము. ఇక్కడ మనకు వచ్చేసరికి long butterfly design, short butterfly design and next fancy వేలో ఉన్న ప్యాటర్న్ అనమాట.
ఇది కూడా అదే.
ఇది పోచంపల్లి ఇక్కత్ డిజైన్, ఆఫ్ వైట్ మీద అయితే ఉంటుంది. ఇవి కూడా మనకి థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ లోనే పెట్టడం అయితే జరిగిందనమాట. సరే, ఇందులో ఒక డ్రెస్, ఇందులో ఒక డ్రెస్ మీరు ఓపెన్ చేయరా? అంబరిల్లానే కదా ఇవి కూడా, ఇది కూడా అంబరిల్లానే వస్తుంది.
అంబరిల్లా
ఒకటి అనేది మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. జస్ట్ థౌసండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ మాత్రమే అన్నమాట. సో చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మళ్ళీ వీడియో అనేది పెడుతున్నాము, తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. ప్రజెంట్ కాలేజెస్, స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి బాగా యూజ్ అవుతాయండి. స్టడీ అవర్స్కి వెళ్ళటానికి కానీ కాలేజ్కి వేసుకెళ్ళాలన్నా కూడా రెడీమేడ్ డైలీ వేర్ టాప్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ థౌసండ్ రూపీస్కి ఫోర్ పీసెస్ మాత్రమే. ఇందాక పెట్టిన కలెక్షన్ కూడా మీకు థౌసండ్ రూపీస్కి ఫోర్ పీసెస్ లోనే చూపించాం. ఇప్పుడు ఈ ఐటమ్ కూడా ఫోర్ ఫోరే చూపిస్తున్నాం అనమాట. ఇంకా ఉన్నాయా ఈ రేట్లో?
ఇంకా ఉన్నాయి దీనిలో ఉన్నాయి.
ఓకే ఓకే ఇది ఒక్కసారి గమనించండి. మొత్తం కూడా మనకి డిఫరెంట్ గా పెన్సిల్ అంటే పెన్ కలంకారీ డిజైన్ లాగైతే వచ్చిందనమాట. ఇది కూడా మీకు ఒక్క డ్రెస్ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. సైజ్ అనేది కూడా మీరు గమనించండి. అండ్ డిజైన్ అనేది ఎలా వస్తుందో కూడా మీరు ఫ్రంట్ బ్యాక్ అనేది చూద్దురు. చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. సో ఒక్క డ్రెస్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. సో డ్రెస్ కూడా చూసారు కదా, మొత్తం కూడా పెన్ కలంకారీ లాగైతే వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. సైజ్ వచ్చేటప్పటికేమో ఎక్సెల్ సైజ్ అయితే వచ్చింది. సో టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. రెగ్యులర్ గా మీరు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా మీకు వెయ్యి రూపాయలకి నాలుగు పీసులు అయితే పెట్టేసా పెట్టేశాము. జస్ట్ థౌజండ్ రూపీస్ కి ఫోర్ అనమాట. కలెక్షన్ అయితే బాగుందండి. రెగ్యులర్ గా మీరు చూసే వాళ్ళైతే తప్పకుండా మా షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇది ఇంకో డిజైనా సార్ వీటిల్లో?
దానిలోనే మేడం, ఇది ఇంకో డిజైన్, లాస్ట్ డిజైన్ ఇది.
ఇది ఇంకో డిజైన్ అయితే వస్తుంది. ఓకే ఓకే ఇది కూడా థౌజండ్ రూపీస్ కి ఫోర్ పీసెస్ లోనే పెట్టేయడం జరిగింది అనమాట. ఇప్పుడు చూసినవన్నీ కూడా మీకు only L size, X L size అయితే వస్తుందండి. ప్రైస్ కూడా విత్ రీజనబుల్ గా అయితే ఇచ్చాము. కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వేరే ప్రైస్ లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇది స్ట్రైట్ కట్ అండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, వర్క్ వస్తుంది మీకు ఇలా నెక్ వర్క్ దగ్గర.
ఓకే
ప్యూర్ క్యాప్సిల్ అండి, ప్యూర్ క్యాప్సిల్ మీద ఫాయిల్ ప్రింట్ ఇది.
ఓకే
దీనిలో వచ్చేసి కలర్స్ వస్తాయి మీకు,
ఇలా నెక్ దగ్గర డిజైన్ అయితే వస్తుంది అనమాట.
డిజైన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ వచ్చరికి ప్యూర్ క్యాప్సూల్ అయితే ఉంటుంది. సైడ్ కట్ టాప్ అయితే ఇచ్చేసేసారు.
ఎక్సెల్ ఎక్సెల్ ఇదండి, ఇవన్నీ ఎక్సెల్ పీసెస్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. ఓకే,
ఇది ఉండాలి ఇంకో డిజైన్ ఇలా.
ఎనదర్ డిజైన్. సో ఇలా డిజైన్స్ అయితే ఇప్పుడు దీని ప్రైస్ ఎలా పెడుతున్నారు?
ఇది కూడా వెయ్యికి నాలుగేనండి, టూ ఫిఫ్టీ ఫోర్.
ఇవి కూడా థౌజండ్ రూపీస్ కి ఫోర్ పడుతుంది అనమాట. కంపల్సరీగా ఫోర్ పీసెస్ తీసుకోవాలా?
అనేం లేదండి, ఒకటి రెండైనా పర్లేదు,
థౌజండ్ కి ఫోర్ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలా సార్?
అదేం లేదండి. షాప్కి వచ్చి ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా పర్లా, కొరియర్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటానికని ఫోర్ తీసుకుంటే వాళ్ళ కొరియర్ ఛార్జెస్ తగ్గుతాయి కదా, అందుకని
తగ్గుతాయండి. ఇప్పుడు సపోజ్ ఒక టూ టాప్స్ నచ్చినాయంటే మీరు టూ టాప్స్ వేస్తారా? రెండు వందల యాభై రెండు వందల యాభై పడుతుంది.
కొరియర్ చేస్తాం,
Five hundred rupees shipping extra ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా అంతే
ఓకే సార్, తప్పకుండా. సో ఇప్పుడు చూపించే డిజైన్స్ అన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. ఫస్ట్ డిజైన్ అనేది మీకు చూపించాము టాప్. ఈ రెండో డిజైన్ లో కూడా ఒకటి ఓపెన్ చేయరా? ఈ కలర్ కాంబినేషన్ చేయండి. సో ప్రతి డిజైన్ కూడా ఫోర్ కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి కలర్ చార్ట్ గమనించండి. సైజెస్ అయితే మాత్రం పక్కాగా ఎల్ సైజ్ వస్తుంది, ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుందన్నమాట. లార్జ్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. బాగుంది టాప్ అయితే మాత్రం చూడండి, రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు. మంచి రామా గ్రీన్ కలర్ అన్నమాట. వీటిలో కూడా కలర్స్ అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి almost five to six designs దాకా అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ తో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ప్రెసెంట్ కాలేజ్ ఓపెన్ డేస్ కాబట్టి చాలా బాగుంటాయండి. స్కూల్స్ కానీ స్టడీ అవర్స్ వేసుకొని వెళ్ళాలన్నా కూడా, లేదా వర్క్ చేసే వాళ్ళకి డైలీ వేర్ రెగ్యులర్ గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. జస్ట్ మీకు వచ్చేసరికి థౌసండ్ కి ఫోర్ లేదా టూ కావాలన్నా కూడా టూ తీసుకోవచ్చు. ఈ డిజైన్ లో కలర్స్ చూపించరా? ఇక్కడున్న డిజైన్ లో కలర్ చార్ట్ ఇదిగోండి. డార్క్ మెరూన్ కలర్ వస్తుంది, బ్లాక్, అలానే మీకు చూపించిన డ్రెస్ ఓపెన్ చేసిన కలర్ వచ్చేసరికి ఏమో రాణి పింక్ వస్తుంది, అలానే రామా గ్రీన్ అయితే ఉంటుంది అనమాట. జస్ట్ థౌసండ్ కి ఫోర్, ఎనీ టూ కూడా తీసుకోవచ్చు అంతేగా సార్?
అంతే.
అంతే.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాము. మరో కలెక్షన్. ఇదేం ఐటమ్ సార్?
ఇది వాటికన్ సిల్క్ మీద వర్క్ మేడం, స్ట్రైట్ కట్టే వస్తుంది ఇది కూడా.
ఓకే,
ఇది వచ్చి థౌజండ్ కి త్రీ వస్తాయండి. ఇది మూడు ఫుల్ వర్క్ వస్తుందండి.
వెయ్యి రూపాయలకి మూడు డ్రెస్సులు వస్తాయి అన్నమాట.
ఇదంతా ఫుల్ వర్క్ వస్తుంది, జర్దోసి వర్క్ లాగా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే ఓకే,
దీనిలో కలర్స్ వస్తాయి.
ఈ సైజ్ వచ్చేసరికి ఎల్ వచ్చిందా?
ఇవి కూడా ఎక్సెల్ మేడం, కానీ ఎల్ అని చెప్పుకోవచ్చు, ఎక్సెల్ అంటే ఎల్ కింద అనుకొని తీసుకోవచ్చు.
ఇవి కూడా ఎక్సెల్ సైజ్. అవును, ఎల్ సైజ్ మాత్రమే వస్తుందండి. ప్రతిదీ కూడా మీకు సైజులు అనేది చెప్తున్నాము. మీకు వాటిక క్లాత్ మీద మొత్తం కూడా మనకి జరీ వర్క్ తో డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇవి కూడా మీకు వచ్చేసరికి వెయ్యి రూపాయలకి మూడు టాపులు అయితే ఇస్తున్నాము. వీటిలో ఇంకా డిజైన్స్ కలర్ చార్ట్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాం, ఒకసారి చూసేయండి. సో నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసరికి ఆకు డిజైన్ అయితే వచ్చింది. వీటిలో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు థౌసండ్ రూపీస్ కి మూడు పీసులు మాత్రమే. సార్ ఒక్కసారి అడ్రస్ చెప్పరా?
Srikara fashions three seventy six Vasavi complex ninth line అండి, బి బ్లాక్ వస్తుంది.
Okay sir. So another design అదే రేట్లోనేనా?
ఇదే రేట్ అండి ఇది కూడా. అంటే ఒకటి చూపిద్దామని మళ్ళీ కాలర్ నెక్ లాగా వస్తుంది ఇది.
అదే రేట్లోనే. ఓకే ఓకే, ఇది కూడా మనకు వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుంది. కాలర్ నెక్, ఒక్కసారి కాలర్ నెక్ కూడా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
వాటికి కాలర్ నెక్.
వాటికా క్లాతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మొత్తం షోరూమ్ కలెక్షన్. దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. జస్ట్ మీకు థౌజండ్ రూపీస్ కి త్రీ డ్రెస్సెస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజు, ఎం సైజ్ వాళ్ళు అయితే పర్ఫెక్ట్ గా తీసుకోవచ్చు. పర్ఫెక్ట్ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. And next another colour design అయితే చూడండి, ఎల్లో కలర్, డార్క్ బచ్చల పండు, నెమలి పింఛం బ్లూ, అలానే మనకు వచ్చేసరికి మనకి లైట్ ఆనియన్ పింక్ షేడ్ అయితే ఉంటుంది అనమాట.
దీన్ని ఇంకోటి
జస్ట్ థౌజండ్ కి త్రీ పీసెస్
దానిలో ఏడో నెంబర్.
ఐటమ్ అండి.
ఇది కూడా thousand three madam, pure rayon వస్తుంది, ప్యూర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, బటర్ఫ్లై డిజైన్ అండి ఇది. దీనిలో కూడా ఫోర్ కలర్స్ చార్ట్ ఉంటుందండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది
ఓకే, ఇలా ఫోర్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఆఫ్ వైట్ కలర్ అయితే వస్తుంది. ఈ బటర్ఫ్లై అనేది థ్రెడ్ లో ఉంది, తక్కువ రేట్ లో కూడా ఉందండి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసరికి ఏమో మనకి ఆఫ్ వైట్ మీద కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాం. పింక్, ఎల్లో కలర్, అలానే రామా గ్రీన్, రాయల్ బ్లూ అనమాట. దీని రేట్ ఎలా పెట్టారు సార్?
థౌజండ్కి త్రీ అండి. ఇది కూడా వెయ్యికి మూడు పీసులు అండి.
ఇవి కూడా వెయ్యికి మూడు పీసులు అనమాట.
ఇప్పుడు వాళ్ళు దీనిలో ఒకటి, దానిలో టూ ఫిఫ్టీలో ఒకటి, వాళ్ళకి నచ్చినవి అయినా మూడు నాలుగు అలా అయినా తీసుకోవచ్చు. వాళ్ళ కొరియర్ కలిసి రావాలంటే మూడు నాలుగు తీసుకుంటే కొరియర్ కలిసి వస్తుంది మీకు. ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారనుకోండి వాళ్ళకి కొరియర్ కలిసి వస్తుంది, అమౌంట్ కూడా తక్కువలో ఉంటుంది.
కలిసి వస్తుంది. అవును, అప్పుడు మనకి డ్రెస్సులు కూడా ఏంటంటే ఇందులోనే ఒకటి తీసుకోవాలని లేదనమాట.
ఎక్కువ వచ్చినట్టు ఉంటాయి. లేదు,
ఏ డిజైన్ లో అయినా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు వెయ్యికి మూడు దాంట్లో ఇంకో డిజైన్ అండి ఇది.
ఇది ఇంకో డిజైన్ అండి. ఇది ఇది చూపిస్తాను.
ఇది ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపించారా? కలర్స్ ఎలా వస్తున్నాయో కూడా మీకు చూపిస్తామండి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ వేర్ వేసుకోవడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. చాలా డేస్ తర్వాత మన ఛానల్ అయితే పెడుతున్నాము. శ్రీకర ఫ్యాషన్స్ అండి, మనకి గుంటూరు వాసవి క్లాత్ మార్కెట్ లో అయితే ఉంటుంది. మీరు సింగిల్ నుంచి ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు. ఆఫర్లు అయితే పెట్టేసాం అన్ని రేటు కూడా. ఆషాఢం ఆడి సేల్ సందర్భంగా మీకు తక్కువ ప్రైజెస్ కే వచ్చేస్తున్నాయి. ఓకే, అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది.
అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుందండి. ఫుల్ స్లీవ్స్ వస్తాయి, ఇవి కూడా వర్క్ వస్తుంది మీకు. ఇది regular wear, rayon cotton వస్తుంది.
రెగ్యులర్ వేరు, rayon cotton umbrella వచ్చింది. దీంట్లో ఫోర్ కలర్ చార్ట్ అనమాట. ఇంకో డిజైన్ కూడా ఉంది, ఆ డిజైన్ లో ఇంకో టాప్ కూడా మీకు చూపిస్తాము.
అది కూడా
ఇవన్నీ కూడా చెప్పాం కదండి, సేమ్ త్రీ పీసెస్ తీసుకోవాలని ఏం రూల్ లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు చూపించిన వాటిలో ఒక ఫిఫ్టీ డిజైన్స్ అయితే చూపించాము. అందులో ఒకటి ఇందులో ఒకటి కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఎక్సెల్ సైజు ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. దీంట్లో ఎల్లో కలర్, గ్రీన్, అలానే యష్ కలర్ కాంబినేషన్. డ్రెస్ వేసుకు అంటే డ్రెస్ ప్యాటర్న్ మొత్తం కూడా లాంగ్ లుకింగ్ గమనించండి. అవి కూడా ఆ రేటేనా అండి?
ఇది కూడా ఆ రేటే మేడం. ఇప్పుడు చూపించి త్రీ
థౌజండ్ కి త్రీలోనే. ఓకే ఓకే కలెక్షన్ గమనించండి, డిజైన్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీరు షాప్కి వచ్చినా కూడా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మీకు డ్రెస్ చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఈ రేటే చెప్తున్నామండి, షాప్కి వస్తే ఒక రేటు, వీడియోలో ఒక రేట్ అని ఏం కాదు. మనం వీడియోలో ఏ రేట్ అయితే పెడుతున్నామో అదే స్క్రీన్ షాట్ మీరు కనుక తీసుకొచ్చి చూపిస్తే మీకు చక్కగా ఆ రేట్కే ఇవ్వటం జరుగుతుంది. ఇది కూడా వచ్చేసరికి మనకి హెవీ రేయాన్ క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందనమాట. మొత్తం కూడా పైన కింద కట్ వర్క్ అయితే ఉంటుంది.
కింద
ఇలా కట్ వర్క్ వస్తుంది, పైన కూడా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. వీటిలో కలర్ చూడండి, సంపంగి ఎల్లో కలర్, అలానే గోరంటాకు గ్రీన్, మనకు వచ్చేసరికి పింక్ షేడ్ అండ్ మనకు వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అనమాట. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలకి మూడు పీసులు అయితే ఇస్తున్నాము.
మూడు piece
ఇంకా ఇదే కలెక్షన్ అయితే ఉందండి, మీరు అది కూడా ఒకసారి గమనించేసేయండి. Next one
Jaipur cotton style, జైపూర్.
Jaipur cotton ఇది. ఓకే ఓకే
ఇలా మిర్రర్ వస్తుంది మీకు,
మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. జైపూర్ కాటన్ కింద వచ్చేసరికి ఏమో మనకి అంబ్రిల్లా ఫ్రిల్ లైక్ లైక్ అలా వస్తుంది.
ఫ్రిల్ లాగా ఇచ్చారు.
మీకు అంబ్రిల్లా కూడా ఇలా మనకు స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఇది కూడా అదే రేటుకి పెట్టేశామండి.
అదే
ఇవన్నీ కూడా వీడియో వీడియోలో ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నాము. థౌసండ్ కి త్రీ, థౌసండ్ కి ఫోర్, వన్ ఫిఫ్టీ టాప్స్ అలా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గనక చూస్తే మీకు మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు చక్కగా షాప్ కూడా విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేస్తే ఏంటంటే చాలా కలెక్షన్ అనేది మీరు ఇంకా చూస్తారనమాట.
ఇక్కడే
అసలు మిస్ చేసుకోకండి. ఇవి వెయ్యికి మూడా సార్?
అవి లేదు లేదు, అదే రేట్.
ప్రైస్ ఏమైనా మారుతుందా నెక్స్ట్? అదే రేటేనా?
అన్నీ అయ్యాయి, ఇవన్నీ అయ్యాయి.
ఓకే, ఇవి ఇవి కూడా అవేనా? ఓకే, ఇది బటర్ఫ్లై వచ్చి బట్ నైరా కట్ వచ్చింది.
ఇది నైరా కట్ వస్తుంది, నైరా కట్.
యా ఓకే ఓకే అది అక్కడ వర్క్ కూడా వచ్చిందండి. మీకు ఇక్కడ వర్క్ చూపిస్తా చూడండి, జూమ్ చేసి. ఇలా మనకి పర్ల్స్ వర్క్ లో కూడా వర్క్ అయితే ఉంటుందన్నమాట.
అరే
చాలా బాగుంటుంది. వీటిలో అయితే ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎల్లో, గ్రీన్ కలర్, అలానే మనకి royal blue and pink colour అయితే వచ్చింది. ఇవి కూడా మనకి వెయ్యి రూపాయలకి మూడు డ్రెస్సులు అయితే ఇచ్చేసేస్తున్నాం అనమాట. ఏ రేట్ లో ఏమేమి డ్రెస్సులు ఉన్నాయి, ఏ సైజ్ వస్తున్నాయో క్లారిటీగా మీకు మెన్షన్ చేస్తాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మీరు గమనించండి. షాప్ కి విజిట్ చేయండి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. మరి ఒకటి రెండు తీసుకుంటే మీకు కొరియర్ ఛార్జ్ కలిసి రావు కాబట్టి మినిమం నాలుగు పీసులు తీసుకోండి. మీకు కొరియర్ ఛార్జ్ కలిసి వస్తుంది, వెయిట్ కూడా సరిపోతుంది. ఇది రేట్ మారుతుందండి,
ఇది అదే same rate madam, ఇవన్నీ సేమ్ రేట్.
same rate వెయ్యి రూపాయలకి మూడు పీసుల్లోనే మరొక డిజైన్ అనమాట. ఇటు చూడండి, మనకి ఇదంతా కూడా మనకి క్లాత్ వచ్చేసరికి హెవీ రయాన్ అయితే వస్తుంది. మీకు వర్క్ వచ్చేసరికి ఏమో హెవీ థ్రెడ్ వర్క్ తో మంచి సీక్వెన్స్ వర్క్ తో వర్క్ అయితే ఇచ్చేసారనమాట. సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ అయితే ఉంటుంది. ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. వీటిలో ఫోర్ కలర్స్.
ఎల్ వాళ్ళైనా బాగుంది.
నెక్స్ట్ అండి, ఓకే,
ఇదిగోండి, ఇది ఒక మేడం. ఇది ఇలా వస్తుంది మీకు ఫోటోలో ఇస్తాను.
అంబ్రిల్లా వస్తుందా?
అంబ్రిల్లా, ఇవన్నీ అంబ్రిల్లాస్ మీకు చూపించాను అంబ్రిల్లా.
ఇవన్నీ కూడా అంబ్రిల్లాసే. ఓకే ఓకే, బాగుంది ప్యాటర్న్. జస్ట్ మీకు థౌసండ్ రూపీస్ కి త్రీ డ్రెస్సెస్ మాత్రమే, మూడు పీసులు.
తీయండి, ఒకటి తీయండి. ఇదిగో మేడం, ఇది కూడా అదే డిజైన్, ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని ఓపెన్ చేస్తాను చూడండి మీకు.
Okay sir, okay sir, okay బాగుంది. అదే రేట్లో పెట్టేశారా?
ఇదే రేట్ అండి, థౌజండ్కి త్రీ. ఇది కూడా
థౌజండ్కి త్రీ, త్రీలోనే ఆ మూడు అంటే ఇప్పుడు ఇన్ని చూపించాము. ఇందులో ఒకటి తీసుకోవచ్చు, ఇందులో ఒకటి తీసుకోవచ్చు, ఇందులో ఒకటి తీసుకోవచ్చు. ఏదైనా మూడు పీసులు తీసుకుంటే సరిపోతుంది.
తీసుకో.
Okay okay, next
ఇది కూడా దాని మీద ఇలా ఇది కూడా ఫ్రిల్ వస్తుంది మేడం. ఇది ఇది కూడా ఫ్రిల్ చేయనా?
ఓపెన్ చేయండి సార్. ఒక టాప్ ఓపెన్ చేస్తే డిజైన్ అనేది అర్థమవుతుంది కదా మన కస్టమర్స్కి. ఓకే ఓకే, ఇలా వస్తుందా? ఇలా అంబ్రిల్లా మోడల్ అయితే ఉంటుందన్నమాట. ఇలా డ్రెస్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. దీంట్లో ఎన్ని రంగులు వచ్చాయి వీటిల్లో?
Three colours, four colours, ఇవి కూడా four colours
four colours వచ్చాయి. ఏదైనా మీరు గమనించండి, ప్రతి సెట్ కి నాలుగు రంగులు అనేవి పక్కాగా ఉంటాయి. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. సెట్ వైజ్ గా తీసుకోవాలన్న ప్రెషర్ అయితే ఏం లేదండి. ఇలా కలర్ చార్ట్ అనేది మీరు కంపల్సరీగా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ మీకు థౌసండ్ రూపీస్ కి మూడు పీసులు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ ప్రైస్ ఏమైనా మారుతుందా?
సేమ్ అండి, సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ లోనే. ఇప్పుడు వీడియోలో ఎందుకు అడుగుతున్నానంటే మనకి డిజైన్స్ మారిపోతున్నాయి, కలెక్షన్ మారిపోతుంది కాబట్టి మీకు అదే రేటుకి వస్తుందా లేదా అని చెప్పని మళ్ళీ మళ్ళీ అడగడం అయితే జరుగుతుంది. సో మంచి హాతీ డిజైన్ అయితే వస్తుంది వైట్ మీద. ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ అయితే ఇదే డిజైన్ ఇచ్చే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వీటిలో ఒక్కసారి కలర్స్ అనేది ఒక్కసారి గమనించండి. Dark pink colour and ash colour అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేటప్పటికేమో వైలెట్ కలర్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి వెయ్యికి మూడు పీసుల్లోనే ఇచ్చేసేస్తున్నాము. ఇవన్నీ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి డ్రెస్ కూడా మీకు ఓపెన్ చేసి వాటిలో ఏమేమి రంగులు వస్తున్నాయో కూడా చూపించడం అయితే జరిగిందనమాట. కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలకి మూడు పీసులు మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ సార్, ఈ డిజైన్ ఏంటి?
ఇది కూడా దానిలోదే మేడం. ఇది కూడా థౌజండ్కి త్రీ పీసెస్
ఓకే ఓకే, కింద వచ్చరికేమో కట్ వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఫ్రంట్ బ్యాక్ మీకు ఏ డిజైన్ అయినా మనకి ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది. వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మంచి లేస్ తో డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు అదే రేట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. వెయ్యి రూపాయలకి మూడు పీసులే పెట్టేసాము. Guntur Vasavi wholesale cloth market, shop number వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఆరు.
ఆరు
ఓకే, ఏనో లైన్, తొమ్మిదో లైన్ కదా ఇది.
తొమ్మిది వందలు.
ఓకే సార్, నెక్స్ట్ వన్ మీరు చూపిస్తే బాగున్నాయి టాప్స్ అన్ని బాగున్నాయి. డైలీ వేర్ పర్పస్ కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, స్టడీ అవర్స్ కి వెళ్లే వాళ్ళకి చాలా బాగుంటాయి.
ఇది georgette madam,
ఇది ఎల్ కదండి, L సైజే వస్తుంది.
L X L L size L అని చెప్తాం.
XL but L అని చెప్దాం, ఎందుకంటే వాళ్ళు కంఫర్టబుల్ కోసము.
అదే అదే
మీకు కింద వరకు లైనింగ్ వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది, కొంచెం వెస్ట్రన్ లుక్ అయితే ఉంటుంది అనమాట.
అంతే జార్జెట్
ఓకే, వీటిలో కలర్ వచ్చేసరికి టూ కలర్ ప్యాటర్న్సా, త్రీయా?
three colours.
ఓకే, నావీ బ్లూ, మంచి peach colour and black colour and white.
ఫోర్ కలర్స్ ఇస్తారు.
వీటిలో కూడా ఫోర్ కలర్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మీకు అదే రేట్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు నచ్చిన డ్రెస్ అనేది టిక్ చేసి వాట్సాప్ కి అయితే పెట్టండి. మీరు మినిమం లో మినిమం ఫోర్ అయితే తీసుకుంటే కనుక మీకు చక్కగా షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. ఇవి త్రీ కాబట్టి త్రీ తీసుకోవచ్చు.
త్రీ తీసుకో
వెయ్యికి మూడు పీసులు కాబట్టి మూడు తీసుకోవచ్చు.
ఆయన బ్రహ్మాండంగా బాగుంటుందండి, వాళ్ళకు కూడా షాపింగ్ అయినట్టు ఉంటుంది.
ఓకే సార్, ఇవన్నీ కూడా అవే పీసులు.
ఓకే
ఓకే ఓకే థౌజండ్ కి three pieces.
Three pieces.
Okay sir.
మాది శ్రీకర ఫ్యాషన్ అండి, three seventy six Vasavi complex అండి. ఇప్పుడు మీకు పెట్టినవన్నీ కూడా తక్కువ టూ ఫిఫ్టీ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ థౌజండ్కి త్రీ వరకు పెట్టామండి.
ఓకే
ఇవన్నీ కూడా మంచి ఆఫర్స్ వచ్చాయండి, ఎక్కడ కూడా మీకు దొరకవు ఈ ఆఫర్స్. మీరు త్వరగా వచ్చుకొని త్వరగా గ్రాప్ చేసుకుంటే కనుక మీకు లక్కీగా ఉంటుంది, మాకు లక్కీగా ఉంటుంది ఒక Customer దొరికినందుకు.
okay okay sir. Okay sir.
కాబట్టి మాకు కూడా ఒక ఐడెంటిటీ ఉంటుంది మా షాప్కి వచ్చినందుకు.
Okay
మీరు కూడా ఒకళ్ళు తీసుకున్నాక ఇంకో ఇద్దరికి ముగ్గురికి చెప్తారు కాబట్టి మేము కూడా లో కాస్ట్లోనే పెట్టాం, ఇలానే మెయింటైన్ చేస్తాం.
okay sir.
కాబట్టి గమనించగలరు, తొందరగా వచ్చి గ్రాప్ చేసుకోండి.
ఓకే okay thank you sir.